ఎవరు రావడమ్మ బడవ? ఎవరు రావడమ్మ బడవ?
చెయ్యడు. మంచోడు మంచోడి వంటే రాంబాబు అని అంటి.
హాయ్ గాయ్స్, ఇప్పుడైతే ఈ వాటర్ ఫాల్స్ ఉంది కదా, ఈ వాటర్ ఫాల్స్ ఉంది కదా,
సారీ సార్, సమ్ టైమ్స్ ఏదో
ఏం పర్లేదు సార్.
వాటర్ బుట్టలు, దీంతో ఫ్రాంక్ చేస్తున్నాం. ఎవరైనా దారిలో వెళ్ళే వాళ్ళని కొట్టడం, మనకు తెలియనట్టుగా చేయటం, ఇదే ఫ్రాంకు. ఈరోజు బాగా ఎండ్ వరకు చూడండి, బాగా ఫన్నీగా ఉంటుంది.
దుమ్ము లేపేస్తాం, చూస్తా ఉండండి.
ఏం లేదు, ఇలా తీసుకొని ఇలా కొడుతుంది.
ఎండ్ వరకు చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది. బబుల్ ప్రాంక్ చేస్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్. ఇప్పుడైతే బుడ్డలు వాటర్ బట్టి దీంట్లో వేస్తున్నాం బకెట్లో ఫ్రాంక్ చేయడానికి. పుడియాత పుడియాత
ఊపుంది, ఊపేస్తా.
పగిలిపోద్ది రా నిదా.
हल्का दिया तो क्या
బకెట్ భరిగి
बकेट ले रखनी है।
కలర్. మగలే ముప్ప మారాలి మాకి బారా అప్ప అంటే మా గంట మాకు అర్థం.
ఎవరు రావడమ్మ బడవ? ఎవరు రావడమ్మ బడవ కొట్టింది నీళ్ళ? ఎవడమ్మ బడవ? కొంచెం పనుకోదానికి లేదు, కొంచెం కూర్చోదానికి లేదు. ఎవరు కొట్టింది అమ్మా బడవ? ఈసారి కొట్టండి చెప్తాను. సార్ పనుకోదానికి లేదు, ఏం లేదు అమ్మా. ఇళ్ళలో పోండ్రా, నా ఇళ్ళలో పోండ్రా.
ఎవరు షటర్లో కొట్టేదా? ఎవరు ఇక్కడ పని లేదా?
లో మీ ఇంటి దగ్గర ఉన్నాను మే.
మా మా కోన్ మారే షటర్ మా కోన్ మారే షటర్ పానీ డబ్బా కోన్ మారేసో కోన్ మారేసో
మీ ఇంటి దగ్గర ఉన్నాను. మీ ఇంటి దగ్గర ఉన్నా.
కోన్ మారేసా పానీ డబ్బా కోన్ మారే మారేసో కోన్ మారితే స్వాతే పాన్ లాదే. अच्छा अच्छा देखे तू कौन मारे सो ये तू रे मारे सो.
లో లో మీ ఇంటి కాడే ఉన్నా, కింద కింద.
నువ్వు నువ్వు చూసావా? ఎవరు మా కొట్టిందిరా? ఎవరు కొట్టింది? పనుకుంది ఎవరు కొట్టింది? పనుకున్నాను లేదు, ఎవరు కొట్టింది? ఎవరు కొట్టింది అక్కడ? బోల్ సహీ బోలో.
अरे खाना खा रे।
कौन मारे सो सही बोलो.
అయినా देखी అని అయినా కాక देखिन रे अभी भाई सारा क्या हुआ ओदे
कौन मारे सो? ఎవరు కొట్టేది? అమ్మా బడవా, నిలబడడానికి మాట్లాడడానికి లేదు పది నిమిషాల.
అయినా కాడ్రే పోచింది
ఓడమ్మా బడవా,
లో
ఖరాకు రకం పని मैं खर
నువ్వు చెప్పి కొట్టిపిస్తున్నావు అమ్మా కావాలని చేత. నువ్వు కొట్టిపిస్తు నువ్వు కొట్టిపిస్తున్నావా? నేను నిలబడి ఉంటే నాకు కొన్ని నిలబడి చేయకుండా నువ్వు డబరా తీసుకొని వచ్చి కొట్టిపిస్తున్నావు.
हमें हमें खाना
నువ్వే కదా నీళ్ళు ఇచ్చింది డబరాలో వాళ్ళకి. వాళ్ళకి డబరాలు నీళ్ళు నాకు ఎవరు లేరని చెప్పా. చెప్తా అవునండి నీ పని.
నేనుల్లా ఎవరు నేనుల్లా
ఇదో చూడు మళ్ళీ ఎవరు
అదే మాట మీద पानी हमारे ऊपर माफ मारती क्या?
నువ్వే ఇచ్చి నువ్వే చెప్తున్నావు వాళ్ళకి.
हाँ।
स्वाता हूँ भाई, पानी बा, बा दबा मारा तो होगा सोने भी नहीं करा तो वो नहीं मालूम होता नहीं है।
बात करिए क्या गांव वाले सब दिखाया तो मैं मान लेना।
देखो भाई
మంచోడు మంచోడి వంటే రాంబాబు,
कुत्ते मजा कुत्ते कुत्ते
నువ్వు మంచం కిందికి దూరి నవ్వుర రాంబాబు.
ఇద్దరే నిచ్చే రే హమారి.
दे
అరే ఓకే అని అంటిమా.
మైక్ చెప్పండి.
పోయో గుర్రమ్మంటాడు ఒక్కసారి పడితే మా
రేయ్
లెక్క నన్న చెయ్యడు.
అసలు ఏంది నువ్వు కరాటీ చేస్తున్నావా డ్యాన్స్ చేస్తున్నావా?
सीट सीट कने मार दूध मारे।
అరే ఏంట్రా ఇది?
वो ट्रैक्टर वाला आता छे वहाँ देखता है वालों को मारे।
చేయటానికే వచ్చాడు, చేయటానికే వచ్చాడు.
సార్ ఇప్పుడు చేయటానికి వచ్చాడు.
తినేస్తారు అమ్మాయిల్ని.
अरे ट्रक ऑटो तू एक रेडी में रख ले भाई, तू एक रेडी में रख ले भाई, तू एक रेडी में रख ले भाई, तू एक मार दा नीचे मार दा। मार दा नीचे मार।
కూతుకో మన్నాగా వీడియో తెలియక
మాన్నాగా వీడియో తెలియక.
మన్నాగా వీడియో తెలియక.